హాయ్ అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు? ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ చింతకాయను చేపలు అనేది కూర వండింది. చాలా బాగుండుద్దండి కూరలు అనేవి. ఏ కూర అయినా వెజ్ నాన్ వెజ్లో అయితే చాలా బాగుండుద్ది కూరలు. మేము వచ్చామని అయితే చింతకాయ చేపలు అయితే కూర వండింది. అదైతే చింతకాయని ఉన్నప్పుడు అలాగా కచ్చాపచ్చాగా నూరి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందండి. కావాల్సినప్పుడు అలా వాడుకుంటుంది. చింతకాయని లేని టైంలో అయితే వాడుతుంది. చూసారా ఎంత తెలివిగా చేసిందో మా అమ్మ అయితే. మేము వచ్చామని నాకైతే చాలా ఇష్టం చింతకాయ చేపలని. దానివలన అయితే నా కోసం మా అందరి కోసం కూర వండుతుంది. చూసారా, కొంచెం ముందు తీయాల్సింది, ఐస్ కరిగేది, కానీ ముందు తీయలేదు. ఏం పర్లేదులేండి, కానీ ఎప్పుడైనా ఒక 5 నిమిషాల్లో కరుగుద్ది. మా అమ్మని వీడియోలో చూడవే అంటే అది చూస్తలేదు, నవ్వుకుంటుంది. ఇది కొంచెం చింతకాయ చేపలు అయితే కూర ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్. తర్వాత అయితే టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుంది.
చింతకాయ చేపల కూర వండుతున్నానమ్మా. ఇదివరకు ఒకసారి చూపించాను, మళ్ళీ చూపించమంటుంది మా పిల్ల. ఒకసారి చూపిస్తే సరిపోద్ది అంటే మళ్ళీ చూపించి మళ్ళీ చూపించి మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఈ పిల్ల చేపలు తెచ్చిందని చెప్పు చింతకాయ చేపల కూర వండుతున్నానమ్మా. అందరికీ తెలుసులే చింతకాయ చేపల కూర ఎలా వండుకోవాలో అందరికీ తెలుసు. ఈ గుజ్జు ఏమో మొన్న ఎప్పుడో
చింతకాయలు ఉన్నప్పుడు అలాగా గుజ్జు తీసి పెట్టావేంటి ఐస్లో.
అవును, ఇది ఎప్పుడన్నా కథ ముందు తీసుకుని పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు తీసాను కాబట్టి గట్టిగా ఉంటుంది.
ఇంకొంచెం చూసారా మా అమ్మ అయితే
కొంతమంది అంటే విడివిడిగా చిన్న చిన్న బాక్స్ ఉంటే కొంతమంది విడివిడిగా ఏ బాక్స్ ఆ బాక్స్ సెట్ చేసుకోవచ్చు. నాకేమో చిన్న బాక్సులు లేక ఇలా పెట్టేశాను, కొంచెం ఇబ్బంది అవుతుంది. కరిగి పసుపు
కారం ఏంటమ్మా ఇలాగుందా?
ఇది సొంతంగా చేసింది, మిక్సీ పట్టుకున్న. డాడీ మిరపకాయలు తెచ్చారు, అవేమో చాలా ఉంది సర్లే అని ఒక అర కేజీ పైనే ఉన్నాయి. అవేమో మిక్సీ పట్టి
చూడండి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. చింతకాయ చేపల తుక్క అదే కచ్చాపచ్చగా నూనె పక్కన పెట్టాం కదా, ఒక దాంట్లో చేపలు వేసుకుని ఉప్పు కారం పసుపు వేయాలి. తర్వాత నూనె కూడా వేసేయాలి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరంటండి. అయితే నేను ఇంకో కూర కూడా వండుతుందని నేను అల్లం పేస్ట్ కూడా నూరాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో కరెంట్ లేదు అప్పుడు, ఇన్వర్టర్ మీద ఉందని మళ్ళీ మిక్సీ లేదు కదా, అందుకని అయితే రోట్లో నేను నూరి అమ్మకి హెల్ప్ చేశాను. దాని తర్వాత దీంట్లో కూడా 2 ఉల్లిపాయలు అనేది కచ్చాపచ్చాగా నూరాలి. దానివలన అయితే నేను రోట్లో నూరి మా అమ్మకి ఇచ్చాను. ఇస్తే దీంట్లో వేయాల్సిందల్లా ఉప్పు, కారం, పసుపు, నూనె, తర్వాత చింతకాయది అది పేస్ట్, తర్వాత ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా నూనె. నేను చెప్తున్నప్పుడే నాకేంటి కూరని చూస్తే మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత నోరు ఊరిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదంట, అట్లా కొంచెం ఎక్కువ నీళ్ళు కాదు, ఒక చిన్న కప్పు వాటర్ అనేది వేసి స్టవ్ మీద పెట్టి ఎగరనివ్వాలి. ఇదిగోండి నేనైతే అల్లం పేస్ట్ ఇంకో కర్రీ కూడా చేసేసింది లేండి ఆ పూటే, నాటుకోడి మాంసం. అదైతే నెక్స్ట్ వీడియోలో మీరు చూదురు. కానీ రోట్లు చిన్న రోలు ఇచ్చింది మా అమ్మ, దంచుతున్నాను నేను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా దంచి చేపల కూరలో వేయాలి. దానివల్ల అయితే కచ్చాపచ్చాగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ రెండు వేసాను. ఎక్కువ అవసరం లేదంట, ఎక్కువ వేసిన టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం వేయమంది, నేనైతే కొంచెం ఎక్కువ ఎక్కువ వేస్తాను ఉల్లిపాయలు అవన్నీ, కానీ దానివల్ల టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అమ్మ దగ్గర అయితే పర్ఫెక్ట్గా అనేది వేస్తుంది.
దీంట్లో ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ చేసి
ఈ కూర ఉడకలేదండి, ఇట్లా అన్నీ పెట్టి స్టవ్ మీద పెట్టాలి. కానీ అసలు ఇప్పుడే నాకు అసలు నోరు ఊరిపోతుంది, తినాలన్నంత ఇదిగా ఉంది.
అల్లం వేయకూడదా?
స్టవ్ మీద అయితే మా అమ్మ పెట్టేసింది, నేను అటు ఇటు తిరుగుతుంది, మా అమ్మ పెట్టేసింది. అదేమో ఉడికిపోతుంది కూర. ఈలోపు ఫోన్ పట్టుకొచ్చి వీడియో తీసాను. అలాగా 10 నిమిషాలు హైలో ఉడికించిన తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుంది.
చాలా బాగుందమ్మాయి.
ఇదిగోండి మా అమ్మ భోజనం చేస్తుంది, నాకు భోజనం అన్నం పెడుతుంది చూడండి ముద్ద.
బాగుంది,
నేను అప్పటికే భోజనం అయితే చేసాను.
చాలా బాగుంది. డాడీ రోళ్ళు వేసుకోరంట, రేపు పొద్దుట వేసుకుంటారంట.
ఎందుకని రేపు వేసుకుంటే కారణం?
చూడండి మా అమ్మ అయితే మంచి వంటలు చేస్తుందండి.
అదే కూర కూడా ఉందిగా, చేసుకుందాం.
అందరు అమ్మలు అంతే, ప్రేమతో ఏం చేసినా మనకి అంత రుచిగా ఉంటుంది.
కోడి మాంసం కూర కూడా, నాటుకోడి మాంసం కూర
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
డాడీ తిన్నారు, ఇష్టం.
Thank you.
చింత.
నేను కొంచెం అది కొంచెం ఇది రెండు
మా అమ్మ మా నాన్న అండి, మా నాన్నగారు నేను వీడియో తీయలేదు, ఆయన భోజనం చేస్తున్నారు, మా అమ్మనే తీసాను.
టేస్ట్ బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది.
సరే ఎప్పుడైనా మా నాన్నగారిని కూడా చూపిస్తా. ఫంక్షన్ ఉంటే ఊరు వచ్చాను, మాదైతే విజయవాడ.
చూస్తుంటే నోరు ఊరిపోతుందా?
విజయవాడ నుంచి అయితే ఇక్కడ ఆకివీడు వచ్చాను.
ముద్దు పెట్టినా
అందుకనే నేను ముందు తినేసా.
ఆకివీడు పక్కన అజ్జుమూరు పల్లెటూరు, అమ్మ వాళ్ళూరు.
ఇంకో ముద్ద నోట్లో పెట్టు.
చూడండి
పండు నీ పెట్టినా దా.
మా పిల్లలు కూడా ముద్దలు తింటున్నారు.
అబ్బా చాలా బాగుంది.
ఇది ఇవే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అదిరిపోయిన టేస్ట్ మట్టుకి. మీరు ఫుల్ video watch చేయండి.
Thank you.